మహత్తైన కార్యములను చేయు దేవుడు. ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయం పది పదకొండు వచనాలు. ఆ ఇరువది నలుగురు పెద్దలు సింహాసనం నందు ఆసీనుడై ఉండు వాని ఎదుట సాగిలపడి యుగయుగముల జీవించుచున్న వానికి నమస్కారం చేయుచు, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ నిమి నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృజింపబడెను గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడవని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట పడవేసిరి. కీర్తన గ్రంథం నూట పదహారో అధ్యాయం పన్నెండవ వచనం. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించుదును? మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగు వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అది అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. కీర్తన గ్రంథం తొంభై ఆరో అధ్యాయము నాలుగో వచనం. యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము పొందదగినవాడు, సమస్త దేవతల కంటేనూ ఆయన పూజనీయుడు.